అండి, మ్యాంగోస్ అంటే ఎవరికి ఇష్టమే అనేది కామెంట్ చేయండి. నాకంటే చాలా చాలా ఇష్టం. నేను సమ్మర్ వచ్చిందంటే, మ్యాంగోస్ సీజన్ వచ్చిందంటే చాలా ఎక్కువ తినేస్తానన్నమాట.
చిన్న
చిన్నప్పుడు అయితే ఇంట్లో మామిడి పళ్ళు మా అమ్మ తీసుకొచ్చి ఒక బకెట్లో పెడితే నేను దొంగతనంగా తీసుకొని తినేసేదాన్ని. నేను తీయలేదని చెప్పేసేదాన్ని అనమాట. మా అమ్మ కోసేటప్పుడల్లా ముగ్గురికి 3 ముక్కలు అనేది ఇచ్చేదనమాట. నేనేమనుకునేదాన్ని, టెంకలో ఎక్కువ ఉంటదేమో అనేసి నేను ఎప్పుడు టెంకే తీసుకునేదాన్ని. కానీ టెంక తొందరగా తినేసేదాన్ని అనమాట. మా చెల్లి మా తమ్ముడు వచ్చేసి వాళ్ళేమో చెక్కలు తీసుకునేవాళ్ళు. అంతే కదండి, ఇంట్లో పెద్దవారికి ఎప్పుడు అన్యాయమే జరుగుతుందనమాట. నాకు అలాగే అన్యాయం అనేది జరిగిందనమాట మామిడి పళ్ళులో. ఒకసారి అయితే బకెట్లో మామిడి పండు తీస్తుండే బకెట్ అయితే ఎత్తేసాను, బకెట్ అయితే పగిలిపోయింది అనమాట. మా అమ్మ వచ్చిన తర్వాత మస్తు దెబ్బలు పడ్డాయి నాకైతే. పైన ఎక్కడో పెట్టింది ఆ బకెట్లో మామిడి పండు తీస్తాననేసి, రోజు తీసుకుంటున్నాను కదా అనేసి ఒక రోజు అలానే తీసానమాట.
పే
పైనుండి అయితే కిందకి పడింది, డబ్బా అయితే ఇరిగిపోయింది అనమాట.
సో
అప్పుడైతే దొంగతనం అనేది బయలు పడిపోయింది అనమాట. ఇంకప్పుడైతే రోజు నువ్వే తీసి ఇంక నేను తీయట్లేదు అని చెప్తున్నావా అనేసి నాకైతే ఒక రౌండ్ అయితే వేసుకుంది మా అమ్మ.
ఇప్పటికి
ఇప్పటికీ నాకు గుర్తుందనమాట. చాలా విషయాల్లో మా అమ్మ చేతులు అయితే నేను దెబ్బలు అయితే తిన్నానమాట. చాలా సార్లు కొట్టేసింది. ఇప్పటికీ నాకు గుర్తొస్తుంటే నవ్వుకుంటూ ఉంటాను. సో ఇప్పటి పిల్లలకైతే వాళ్ళకైతే ఒక మాట అంటే చాలన్నమాట, అలుగుతారు. 2-3 రోజులు అలిగి ఇంకా మాట్లాడరు ఇంట్లో.
లో.
ఏదైనా అప్పటి జనరేషన్ అనేది చాలా బెస్ట్ అండి. ఎంతమంది 90s kids ఉన్నారు అనేది కామెంట్ చేయండి. నేను 90s kids అని. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye bye.